తుని పోలీస్ స్టేషన్ పరిధిలో సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు, సందేశాలను పంపిస్తున్న మొత్తం పదిహేడు మంది వైసీపీకి చెందిన వారిని గుర్తించి కేసులు నమోదు చేశామని తుని రూరల్ సీఐ చెన్నకేశవరావు, పట్టణ సీఐ గీతారామకృష్ణ తెలిపారు. నాగం గంగాబాబు, అడపా సురేష్, గణేశుల వీరబాబు, చింతకాయల చిన్నబాబు, బంగారు బ్రహ్మానాయుడు, యలమంచిలి మణికంఠ, చింతమనేని గణేష్, కాకినాడ నాని, షేక్ వాజా, ఏలూరి బాలు, వెలుగొండి జార్జ్, ఇసరప్ సాయి, మొగసాల నాగరామ శ్రీను, దిబ్బా శ్రీను, పెంటకోట సురేష్ తదితరులపై కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. వీరిలో పలువురికి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి వ్యక్తిగత పూచీకత్తుపై స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించామని తెలిపారు. కొందరిని తుని కోర్టులో హాజరుపరిచామని తెలిపారు. కేసులు నమోదైన వారు ఇకపై సోషల్ మీడియా పోస్టింగ్ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలని, మళ్లీ ఇంకోసారి అసభ్యకర వ్యక్తిత్వ హననానికి పాల్పడే పోస్టులు పెడితే ఈసారి నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేస్తామని, అయినా సరే ఇదే పద్ధతి కొనసాగితే రౌడీ షీట్ ఓపెన్ చేయడానికి వెనుకాడమని హెచ్చరించారు. ఈ నిందితుల్లో అడపా సురేష్, వెలుగొండ జార్జ్, ఇసరాపు సాయి, మొగసాల నాగరామ శ్రీనుపై కడప జిల్లాలో కేసులు నమోదయ్యాయని తెలిపారు. కడప జిల్లా పోలీసులు వీరిని విచారించనున్నారని తెలిపారు.
బ్యాడ్ కంటెంట్స్ తయారు చేయడం కానీ లేదా వేరే గ్రూపుల నుంచి వచ్చి వచ్చిన కంటెంట్స్ని పార్టీ పొలిటికల్ పార్టీస్కి, వ్యక్తులకి వారి యొక్క ఇమేజ్ దెబ్బతినే విధంగా, వారి యొక్క ప్రైవసీ డ్యామేజ్ అయ్యే విధంగా, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ హక్కుని దుర్వినియోగపరుస్తూ బ్యాడ్ కామెంట్స్ పెట్టిన కొంతమంది వ్యక్తుల్ని ఇటీవల గుర్తించి ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది. మరి కొంతమంది ఇంకా అరెస్ట్ చేయవలసి ఉంది. ఈ సందర్భంగా మీకు కొన్ని వివరాలు చెప్పాలని ఈ చిన్న ప్రెస్ మీట్ ఏర్పాటు చేసాం. తుని టౌన్ అండ్ రూరల్లో కలిపి సుమారుగా పదిహేడు మందిని ఇప్పటి వరకు గుర్తించాం, అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా కొంతమందిని గుర్తించవలసి ఉంది. ఆ యొక్క గ్రూపుల్ని ఐడెంటిఫై చేస్తున్నాం. ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ ట్విట్టర్లో కానీ, ఈవెన్ వాట్సాప్లో ద్వారా ఈ యొక్క పార్టీలను పార్టీల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం కానీ, లేదా వర్గాల మధ్య, కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి శాంతి భద్రతలకు భంగం కలిగించడం కానీ, లేదా వ్యక్తుల యొక్క లేదా ప్రభుత్వంలో ఉన్నటువంటి హై ప్రొఫైల్ వ్యక్తుల యొక్క ఇమేజ్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తున్న కొంతమంది వ్యక్తుల్ని ఇటీవల అరెస్ట్ చేసే మీ అందరికీ తెలుసు. వాళ్ళు ముఖ్యంగా మా దగ్గర నాగం గంగబాబు మరియు అడప సురేష్ అన్న వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఆనరబుల్ కోర్టులో కూడా వాళ్ళని ప్రొడ్యూస్ చేశాం. అదేవిధంగా గణేషుల వీర వెంకటరమణ, చింతకాయల సన్యాసిరాజు ఎలియాస్ చిన్నబాబు, తర్వాత బంగారు బ్రహ్మనాయుడు, యలమంచిలి మణికంఠ, చింతమనేడి గణేష్, కాకినాడ గణేష్ అని ఎనిమిది మందిని ఇప్పటి వరకు అరెస్ట్ చేయడం జరిగింది. కొంతమంది కోర్టులో ప్రొడ్యూస్ చేయడం, కొంతమందికి ఫార్టీ వన్ నోటీసులు ఇచ్చి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపడం జరిగింది. ఇంకా వాళ్ళు వేరే వేరే గ్రూపుల్లో ఇప్పుడు వీళ్ళు తుని త్రినేత్ర అనే గ్రూప్ ద్వారా కామెంట్స్ పెట్టి, బ్యాడ్ కామెంట్స్ పెట్టి పబ్లిష్ చేశారు. ఈ గ్రూప్లో ఉన్న వీళ్ళందరినీ ఐడెంటిఫై చేసాం. ఇవి కాకుండా రాజు వెంకట్ అనే ఒక గ్రూపు, తర్వాత తుని పాలిట్రిక్స్ అనే ఒక మరో రెండు గ్రూపులు ఉన్నాయి. ఆ గ్రూపుల్లో కూడా తుని పాలిట్రిక్స్ గ్రూప్లో తుని టౌన్ సిఐ గారు ఎనిమిది మందిని ఐడెంటిఫై చేశారు. ఐడెంటిఫై చేసి వీళ్ళలో కొంతమందిని అరెస్ట్ చేసాం. ఈరోజు కొంతమంది కోర్టులో ప్రొడ్యూస్ చేశాం. ఇంకా ఇంతే.
సంతరించుకుని సోషల్ మీడియా హేటెడ్ స్పీచెస్ కానీ హేటెడ్ కంటెంట్ కానీ ప్రమోట్ చేయటం, వర్గాల మధ్య కల్లోలాలు రేపి రైటియస్ అటాక్స్ చేసే విధంగా ఆ కంటెంట్ని ఇంటెంటివ్గా అదే ఉద్దేశపూర్వకంగా ప్రమోట్ చేసేసి వర్గాల మధ్య గొడవలు పెట్టిన నేపథ్యంలో ఇటీవల హై గౌరవ హైకోర్టు వారు కూడా ఒక జడ్జిమెంట్ ద్వారా తేటతెల్లం చేసి ఉన్నారు. ఇటువంటి హేట్రెడ్ కంటెంట్ని, ఇటువంటి సోషల్ మీడియా అటాక్స్ని అవాయిడ్ చేయాలి, కర్బ్ చేయాలి అంటే.
నా అడ్వైజ్ ఏంటంటే, యువత ఎవరైనా కానీ ఈ సోషల్ మీడియా గ్రూప్స్ వాడేవాళ్ళు దయచేసి వాళ్ళ కోసం ఏదైనా గొప్పగా పెట్టుకున్న పర్లా, వాళ్ళ పార్టీ కోసం గొప్పగా చెప్పుకున్న పర్లా, ఎదుటి వ్యక్తులను కించపరచకుండా, ఎదుటి పార్టీలను బ్యాడ్ కామెంట్స్ పెట్టకుండా ఉండాలని కోరుకుంటున్నాము. అట్లా పెడితే అందరి మీద క్రిమినల్ యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అట్లాంటి పోస్టులు ఏమన్నా ఉంటే దయచేసి డిలీట్ చేస్తే మంచిదండి. వారికి భవిష్యత్తులో వాళ్ళ ఉద్యోగ రీత్యా కానీ దేనికైనా కానీ క్రిమినల్ కేసులు నమోదైతే అన్ని విధాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇవి రెండు మూడు కేసులు నమోదైతే రౌడీ షీట్లు కూడా తెరుస్తాం వీళ్ళ మీద. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని యువత సోషల్ మీడియా వాడేటప్పుడు ఎవరు పంపించినా కానీ దాన్ని గుడ్డిగా ఫార్వర్డ్ చేయొద్దు, అందులో కంటెంట్ అవి తెలుసుకోవాలి అని కోరుకుంటున్నాం.